అందరికి కొంతకాలం విశ్రాంతినిస్తాడు మళ్ళీ పుట్టుక లేకుండా ఇప్పుడు నాకు చెప్పండి శివుడు చేసేటటువంటి పనిలో క్రౌర్యం ఎక్కడుంది అసలు ఎక్కడైనా క్రౌర్యం ఉందా ఆయనంతటి మహోదారుడు లోకంలో ఇంకొకడు ఉండడు ఎందుకని అంటే లోకమునకు తండ్రి ఆయన ఆయన దయ అటువంటిది అనుశాసనిక పరమంలో పార్వతీదేవి అడిగింది పరమశివుణ్ణి కావాలంటే మీరు మహాభారతం ఇంటికి వెళ్ళి చూడండి శంకర కైలాసం ఉంది విండికొండు ఉంది ఇంత గొప్ప అంతఃపురం ఉంది శ్మశానంలో ఎందుకుంటారు మీరు అని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి చేతకాక నేను శ్మశానంలో లేను బ్రహ్మదేవుడు అడిగాడు శంకర చీకటి పడిన తరువాత ఉగ్రభూతాలన్నీ కూడా ఇళ్లలోకి బయలుదేరుతాయి వాళ్ళని అనుష్ఠానం చేయని ఇవ్వవు సూర్యోదయాత్ పూర్వ నిర్మాల్యం అవి తీసేస్తాయి తీసి పూచేసేస్తాయి తర్వాత యజమాని చేసినా ఇక ఫలితం ఉండదు అందుకే ముందు స్నానం ఎవరు అంటే భార్య చేస్తుంది భర్త చేయడు ముందు స్నానం భార్య పని ఏమిటంటే ముందు నిర్మాల్యం తీసేస్తుంది భర్త పూజ చేస్తాడు ఎందుకంటే ఆయన అనుష్ఠానం చేసుకోవడానికి పూజ చేసి వచ్చే లోపల పూజామందిరం తుడిచి కడిగి ముగ్గు పెట్టి మడి నీళ్లు పెట్టి చెయ్యాలి కదా నిర్మాల్యం తీయడం భార్య పని అందుకే ఇప్పటికీ శ్రీకాళహస్తిలో శివలింగానికి ముందు అభిషేకం చేయరు ముందు అభిషేకం ఇల్లాలు ముందు స్నానం అనడానికి గుర్తు అక్కడ కాబట్టి శంకర ఈ ఉగ్రమైనటువంటి భూత ప్రేత పిశాచములన్నీ ఇళ్లలోకి వచ్చేస్తాయి అవి రాకుండా ఉండాలంటే వాటిని కాసేపు తమాషా చేసి పెట్టాలి అందుకుని శ్మశానంలో ఆయన నర్తన చేస్తూ ఆ నర్తన చేస్తూ అవన్నీ అక్కడ కూర్చుంటాయి రెండో కారణం ఎందుకుంటానో తెలుసా పార్వతి బ్రతికున్న నాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని కష్టపడి వాళ్ళింటికి ఎడతాడు వీళ్ళింటికి ఎడతాడు ప్రయాణాలు చేస్తాడు రైళ్ళు ఎక్కుతాడు అక్కడికి ఎడతాడు ఇక్కడికి ఎడతాడు విమానాలకు ఎక్కుతాడు వాళ్ళింటికి భోజనం అంటాడు వీళ్ళింటికి ఒక పదహారం అంటాడు అన్ని తిరుగుతాడు సరదాగా అలా వెళ్ళొద్దామని ఎవడైనా రుద్రభూమికి వెళ్తాడా ఎవరే వెళ్ళాడు కానీ అంతా అయిపోయిన తర్వాత రుద్రభూమికి తీసుకొస్తారు తీసుకొచ్చిన తర్వాత నేను నేనని ఇన్నాళ్ళు ఇన్ని ఫెయిరెండ్ లౌలీలు రాసి ఇన్ని ఆల్ అవుట్లు పెట్టి ఇంత ఏషీలో ఇంత పరుపు మీద పడుకోబెట్టిన శరీరం కట్టెల్లో కాలిపోతుంటే చూసుకుంటూ ఉంటాడు జీవుడు నిత్యమా జీవితము నీటిపై బుగ్గ కల్లరి బొమ్మయ్ కాయమ్మునొల్లా అద్దె బోలు ఆ భోగముల్లా తను పెంచు దొంగలవు తనయులనొల్లా ఎందుకీ భోగమ్ములెందుకీ మురుపు ముందు చావుంగరియంగని అంటారు శివమానస పూజలు ఏడుస్తూ నిలబడతాడు చీకటి పడిపోతుంది కపాలమోక్షం తల పగిలిపోయి చప్పుడు వస్తుంది టప్ అని కాటికాపరి సౌజ్ఞ చేస్తాడు వెళ్ళిపోండి అని తలస్నానం చేసి కొడుకు వచ్చిన బంధువులు వెళ్ళిపోతారు వెనక్కి తిరిగి చూడకుండా తాను ఒక్కడే నిలబడి ఉంటాడు చీకటి పడుతూ ఉంటుంది దాటి వెళ్ళడానికి లేదు అయ్యయ్యయ్యో వీళ్ళందరినీ నమ్ముకున్నాను మా ఆవిడ మా ఆవిడ మా ఆవిడని ఇంత పిచ్చి పెట్టుకున్నాను కాయము వీడి జీవుడితి కంపిత చిత్త నీకు చుండబో నాయనయంచు యచ్చు నిజ నందన నందిగాని కందోగిని భష్మముల్తులు దుఃఖమహంబుని సొచ్చు పత్నియన్ కాయము రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర అని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఒక్కడుండడు పార్వతి చచ్చినవాడు నూరు మాట్లు చచ్చిపోతాడు భయంతోనని నేనున్నాను రా బెంగపెట్టుకోక ఇంకొక శరీరం ఇస్తానులే ఒళ్ళు దగ్గిరి పెట్టుకో అని అక్కడ ఉన్నాను అంతేకాని నాకు ఇల్లు లేక ఆవాసం లేక అక్కడ లేనివాడను కాను ఈశ్వరి తండ్రిని నా దయ అది అన్నాడు అంతటి మహానుభావుడు ఆయన దయ మనకి ఎరుకలోకి వచ్చింది అనుకోండి ఆయనతో అనుబంధం తెలిసిందనుకోండి ఒక విషయం అర్థమవుతుంది ఆయన శాశ్వతుడు ఎందుకని దానికి గుర్తు ఆయన మెడలో ఉన్న పులుకలమాల అక్కడ కదా బయలుదేరి ఏటో తిరిగాను ఆయన మెడలో పుర్రెలమాల ఎందుకు వేసుకుంటాడంటే ఎవరూ ఏదో బంగారం గొలుసు చేసి లేక కాదు అసలు బంగారం అయిన వీర్యం మీరు రామాయణం జరిగితే బాలకాండలో షణ్ముఖోత్పత్తిలో అర్థమవుతుంది కానీ ఈ సృష్టి అంతా కూడా ఆయన మహాప్రలయంలో లోపలికి తీసేసుకున్న తర్వాత మళ్ళీ సృష్టి చేసేటప్పుడు మొదట బ్రహ్మగారిని సృజిస్తాడు సృజించి వేదమిచ్చి సృష్టి చేయడం మొదలుపెట్టు అంటాడు అందుకే ఇప్పటికీ తమిళనాడులో కుంభకోణం అని ఒక క్షేత్రం ఆ క్షేత్రం ఎందుకు వచ్చిందంటే ఈ సమస్త బ్రహ్మాండములు లయమైపోయిన తరువాత ఒక కుంభం అంటే ఒక కుండలో ఏం చేస్తాడంటే మళ్ళీ పునఃసృష్టి జరిగేటప్పుడు ఓషధలు భూమి మీద పడాలని అమృతం పోసి అందులో ఓషధలు పెట్టి కుండ వదిలేస్తాడు అది ప్రళయజలాల మీద తేల్తూ వెళ్ళిపోతుంటుంది మళ్ళీ ఆయన పునఃసృష్టి చెయ్యాలి అని ఎప్పుడు అనుకుంటాడో అప్పుడు ఎక్కడ మొదలు పెట్టాలి సృష్టి అనుకుంటాడో అక్కడ నిలబడి బాణం పెట్టి కొడతాడు ఆ కుండని ఆ కుండ బద్దలై అందులోంచి అమృతము ఓషధులు భూమిలో పడతాయి అదే పృథు చక్రవర్తి వృత్తాంతం భాగవతంలో అది భూమిలోకి ఇంకి పంట మొదలవుతుంది ఇంకక్కడి నుంచి అలా పండుతూనే ఉంటుంది వేదంలో చెప్తారు ఓషధీతత్వం ఓ గింజ తిన్నాననుకోండి జీర్ణమై శక్తినిస్తుంది ఇన్ని వడ్లు తీసుకెళ్లి భూమిలో వేశాననుకోండి మళ్ళీ ఇన్ని కంకులు వచ్చి ఇన్ని ఇంత ధాన్యం వస్తాయి ఓషధీతత్వం అంటారు అలా ఓషధీతత్వం అమృతంతో కలిసి భూమిలో మళ్ళీ మళ్లీ పెరిగేటట్టుగా అనుగ్రహిస్తాడు అనుగ్రహించి కుండ బద్దలైపోయి అమృతము ఓషధులు భూమిలోకి వెళ్ళిపోతాయి ఆ కుండ నీళ్లలో నిలబడిపోతుంది బద్దలైపోయిన కుండ అది శివలింగం అయిపోతుంది సృష్టి అక్కడ ప్రారంభమైందని గుర్తు కుంభకోణం అందుకే కుంభము బద్దలైనటువంటి ప్రాంతం అక్కడ సృష్టి మొదలైంది అని అందుకే ఇప్పటికీ అక్కడ నీటితో అభిషేకం చేయలేదు లింగం అది కరిగిపోతుంది ఎందుకంటే కుండ కదు మరి లింగాకృతిని పొందింది అందుకని అక్కడ అభిషేకం చేస్తే మల్లె నూనె అటువంటి వాటితోటే అభిషేకం చేస్తారు కాబట్టి మళ్ళీ పునః సృష్టి చేసినప్పుడు ముందు బ్రహ్మగారిని సృజించి ఆయనకి వేదం ఇచ్చి సృష్టి చేయమని చెప్తాడు ఆయనకి వేదం ఇచ్చి సృష్టి చెయ్యమని చెప్పిన తరువాత బ్రహ్మగారు ఈ లోకములను సృజిస్తాడు ఇంతమంది ప్రాణుల్ని కొంతకాలం అయిపోయిన తర్వాత బ్రహ్మగారు కూడా పడిపోతాడు పడిపోతే ఆయన నాలుగు తలకాయలు కూడా రుద్రభూమిలో పడిపోతే ఏం మర్యాద అందరికన్నా పెద్దవాడు ముందొచ్చినవాడు ఈ సృష్టి చేసినవాడు ఆయన పుర్రె కూడా పడిపోతే ఏం బాగుంటుంది అని ఆ పుర్రి తీసి ఓ తలపకి చుట్టుకుని మెళ్ళో వేసుకుంటాడు ఇప్పుడు అలా ఎన్ని పుర్రెలు ఆయన మెళ్ళో అయ్యాయంటే అది పెద్ద మాలయింది అంటే ఎంతమంది బ్రహ్మలు వచ్చి వెళ్ళిపోయారు ఎన్ని మాట్లు సృష్టి వచ్చి వెళ్ళిపోయింది ఆయన మాత్రం అలాగే ఉన్నాడు కాలాతీతుడై ఆయన ఉన్నాడు అని చెప్పడానికి గుర్తు ఆయన మెడలో ఉన్న పునుకల మాల అంతేకాని ఏదో చేతకాక వేసుకున్నటువంటి మాల కాదా మాల కాబట్టి పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము యద్రి నివాసము మేరు విల్లుగా అనువుగా దంతి చర్మమును హస్తములందు కపాలశూలముల్ పడివడి దాల్తూ శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ అంటారు అటువంటి శంకరుడు ఉన్నాడే అటువంటి పరమాత్మ ఉన్నాడే ఆయన శంకరుడు అనండి విష్ణువు అనండి నాకేమీ అభ్యంతరం లేదు ఎందుచేత అంటే ఉన్నది ఒక్కటే పరబ్రహ్మం ఆ పరబ్రహ్మం అన్ని రూపాలు పొందుతూ ఉంటుంది ఏకస్త్మేవాసికే వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు ఇప్పటికీ శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం చేస్తూ ఆ ఉన్న ఒక్కడే మూడు కాలములకు మూడు లోకములకు మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తిదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయనా అంటారు ఆ ఒక్కడే బ్రహ్మ అవుతాడు విష్ణు అవుతాడు శివుడు అవుతాడు మూడు లోకములు అవుతాడు మూడు కాలములు అవుతాడు జ్ఞానము చేత మూడు ఒక్క కాబట్టి ఆయన ఒకటి కాదు ఆయన విరాట్ స్వరూపం అసలు దాంట్లోనే లోకమంతా ఉంది అందుకే పోతన గారు భాగవతం చేస్తూ చెప్తారు శివుడు అంటే మనకంటికి కనపడేటటువంటి లక్షణం కాదు అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వశనంబు నీయూర్పు రసన జలీషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయం హాస్యపంచకముపనిషదాహంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఉప్పు ఆద్యమగుచు అన్నారు అది విరాట్ స్వరూపం శివుడిది అగ్ని ముఖంబు అగ్నిహోత్రం ఆయనకి ముఖమై ఉంటుంది పరాపరాత్మకం ఆత్మ పరా అపరా అంటే జీవాత్మ పరమాత్మ అంటాం కదా ఈ రెండూ కలిసిపోయినటువంటి ఒకటైనటువంటి అభేదమైన ఆత్మస్వరూపమేదో అది ఆయన ఆత్మ కాబట్టి పరాపరాత్మక మాత్మ కాలంబు గతి ఆయన అడుగు తీసి అడుగు వేసి నడుస్తుంటే అది కాలమవుతుంది కాలంబు గతి రత్నగర్భ పదము ఈ భూమి ఆయనకి పాదపీఠం శ్వసనంబుని యూర్పు ఈ వాయువంతా ఆయన ముక్కులోంచి వచ్చిన గాలి రసన జలేషుండు సముద్రములన్నీ కూడా ఆయన నాలుక రుచి ఇలా ఆయన విరా స్వరూపంలో నిండి అయిపోతాడు అందుకే ఒకప్పుడు దూర్జటికి అసలు యథార్థమైన శివలింగ స్వరూపం చూడాలనిపించింది శివుణ్ణి వేడుకున్నాడు శివా నాకు ఒక్కసారి చూపించండి అని అడిగాడు భక్తికి లొంగిపోతాడు కదా మహానుభావుడు ఒకనాడు సువర్ణముఖరి నదిలో స్నానం చేసి ఒడ్డుకొచ్చి ఒళ్ళు తుడుచుకుంటున్నాడు అనుగ్రహించాడు అకస్మాత్తుగా ఆయనకి మొత్తం బ్రహ్మాండమంతా కలిపి శివలింగంగా కనపడింది అండము అంటారు గుడ్డు గుండ్రంగా ఉండదు బ్రహ్మాండం అంటే గుడ్డు ఇలా పానవట్టం ఉత్తర దిక్కుకి ఎలా ఉంటుందో పానవట్టం బట్టి చెప్తారు ఉత్తర దిక్కుని ఎందుకంటే శివుడికి అభిషేకం చేసిన పదార్థాలు ఎటుపడిపోతాయో అదే ఉత్తర దిక్కు అందుకే శివాలయంలో కడితే దిగ్భ్రాంతి పోతుంది ఏది ఏ దిక్కు అన్నది తెలియకపోవడం ఉండదు ఉత్తరం తెలిస్తే మిగిలిన తెలిసిపోతాయి ఆయన చూసేటప్పటికీ ఆయనకి ఎలా కనపడింది అంటే ఉదయగ్రామము పానభట్టము అభిషేకోత్రవాహంబు వార్ధి దరిద్ధం తము ధూపధూమము జ్వలద్దీప ప్రభారాశి కౌముది తారానివహంబులద్ధుత సుమంబులుగా తమోదూత సఖ్యదమై సీత గభస్తిబింబ శివలింగ పొప్పె ప్రాచీదిశన్ అన్నాడు ఈ బ్రహ్మాండమంతా ఒక శివలింగంలా కనపడి నక్షత్రములన్నీ దేవతలు పూజ చేసినటువంటి సువర్ణ పుష్పాలైతే ఉత్తర దిక్కున ఉన్న సముద్రాలు అభిషేకం చేసినటువంటి జలాలు అటు పడిపోయాయి అలాగే ఆయనకి వేసిన ధూపమే ఈ చుట్టూ అలుముకున్నటువంటి పొగ శంకర నాకిప్పుడు అర్థమైంది నీ స్వరూపం ఈ బ్రహ్మాండమంతా నువ్వు నిండిపోయి ఉన్నావు అది కూడా ఎంత అంటే చెప్పడం కష్టం అందుకే శివార్చన చేసే ముందు అభిషేకం చేసే ముందు అభిషేకం గొప్పదా అభిషేక మంత్ర జపం గొప్పదా అభిషేకంలో ముందు ధ్యానం గొప్పదా అంటే యథార్థమునకు ధ్యానమే గొప్పది మీరు ఎన్ని పదార్థాలతో అభిషేకం చేశారన్న దానికన్నా కోరిక ఎందుకు తీరుతుందో తెలుసా మీరు ధ్యానం ఎలా చేస్తున్నారన్న దాన్ని బట్టి తీరుతుంది ఈ మాట నా సొంతంగా చెప్తున్నానని మీరు అనుకుంటున్నారేమో నా ప్రాణం పోయినా నా సొంత అభిప్రాయాలు నేను ప్రార్థన చేశాక చెప్పను ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్పారో అది చెప్తాను అది చెప్పడానికే జీవితం చాలదు ఇక కొత్త విషయాలు ఎందుకు ఆపాతాళ నభస్త బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిష్పాటికలింగమౌళి విలసత్పూర్ణేందు కమీషమనిశం రుద్రాను వాకాన్ జపం ఝాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రో శివం ప్యాయేత్తు ఈప్సిత సిద్ధయే వేదం చెప్పింది ఇలా ముందు ధ్యానం చెయ్యి నీ కోరిక తీరుతుంది కోరిక అంటే అవసరమైతే తీరుతుంది అని అర్థం చేసుకోవాలి ఎప్పుడు తెగని నేను అమెరికా అధ్యక్షుడు అవ్వాలని కోరి అభిషేకం చేశానంటే అనకూడదు ఆ కోరిక తీరితే నాకు అభ్యున్నతి కలుగుతుందంటే ఈశ్వరుడు తీరుస్తాడు అని అన్వయం చేయాలి లేకపోతే దానికి అర్థమేముంటుందండి ఇంకా కాబట్టి పరమశివుడి యొక్క రూపం పాతాలం నుంచి ఆ పై వరకు నిండిపోతుంది కింద ఎక్కడ వరకు ఉందో పైన ఎక్కడ వరకు ఉందో ఎవరికి తెలియదు అందుకే మనకి వినయం కలగడం కోసమని లింగం ఉంటుంది ఆవిర్భావ లింగాన్ని చూస్తే వినయం కలుగుతుంది మీరు ఎప్పుడైనా ఆవిర్భావలింగం చూడాలంటే మీరు శ్రీకాళహస్తి దేవాలయంలో కనపడుతుంది ఎందుకంటే తరచుగా పెడతారు కదా అందరూ అందుకని నేను అది మనవి చేస్తున్నా శ్రీకాళహస్తి దేవాలయానికి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఆలయం వెనక్కి వెడితే ఆలయం వెనక గోడ మీద ఉంటుంది శివలింగాకృతి ఆకృతి ఉండి మధ్యలో ఇలా చిరిగినట్టుగా ఉంటుంది అందులో శివుడు సాకారంగా ఉంటాడు కానీ పాదాలు కనపడవు పాదాలు ఎక్కడున్నాయో తెలియదు కింద తల కనపడదు ఇక్కడి నుంచి ఈ పాదాల మంజీరం వరకు మాత్రం కనపడుతుంది ఈ కింద ఒక పంది వెళ్ళిపోతూ కనపడుతుంది పైన ఒక హంస పెడుతూ కనపడుతుంది ఏమిటో తెలుసా దాని అర్థం శివలింగం ఎక్కడ వరకు కింద వరకు వ్యాప్తి చెందింది తెలియదు పైన ఎక్కడ వరకు ఉంది తెలియదు అది వెతకడానికే బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ రూపాన్ని హంసరూపాన్ని రూపాన్ని పొంది ప్రయత్నించి మేము కనుక్కోలేకపోయాము అన్నారు అంటే ఆయన వ్యాపకత్వం చెప్పగలిగిన వాడు లేడు అందుకే శివుడికి ఒక విచిత్రమైన నామం ఉంది స్థాణుహు అని స్థాణుహు అంటే కదలని వాడు అని చెప్పకూడదు చూడండి నేను అలా పెడుతున్నాను అనుకోండి అయ్యా తొందరగా వెళ్ళాలి కొంచెం తప్పుకోండి అన్నాను అనుకోండి అలాగే నించున్నాను అనుకోండి ఏమి స్థానువా ఏమి మీరు తప్పుకోరే అన్నాను అనుకోండి స్థానువా అంటే స్తంభం ఉందనుకోండి తప్పుకోండి తప్పుకోండి అంటే తప్పుకుంటుందా స్థానువు అది జరగదు జ స్పందించదు స్థానువు అంటే ఇక కదలని దాన్ని స్థానువు అంటారు పరమశివుడికి స్థానువు అని పేరు ఆయన కదలడు అని చెప్తే జడమైపోతాడు కదలని వాడు కాడు కదలడానికి చోటు లేనివాడు ఆయన అంతా నిండిపోతే ఇంకా ఆయన ఎక్కడ కదులుతాడు ఆయన ఇక కదలడానికి చోటు లేదు ఇంకెక్కడికి ఎడతారు అంతా నిండిపోతే ఆయన అది జ్ఞాని కూడా ఆ స్థాయినే పొందుతాడు అందుకే నేను లేని చోటే ఇది అంటూ ఉంటాడు భగవాన్ రమణులు అలాగే అంటూ ఉండేవాడు కాబట్టి భగవంతుడి విషయంలో అన్నిటికన్నా ప్రధానమైనది ఇది శివభక్తి గురించి నేను మీకు ఈ విషయాలు ఎందుకు మనవి చేశాను ఇవ్వాలంటే అసలు ఈశ్వరుడి కన్నా గొప్పది వేరొక వస్తువు లేదు ఆయన అనుగ్రహంతో మనం బ్రతుకుతున్నాం అసలు ఆయనకి మనం ఇవ్వగలిగినది అన్నది ఇంకొకటి లేదు నేను ఇందాక మీతో శ్లోకం మనవి చేశా అందులో గృహస్థే చింతామణి చింతామణిగే శిరస్తే శీతాంశ చంద్రరేఖ ఉందని చెప్పే చెప్పి దానికి కొనసాగింపుగా ఈ విషయాలన్నీ చెప్పా ఇంకొకటి ఏముంది ఆ శ్లోకంలో చరణయుగలస్తే అఖిల శుభౌ శంకరా మీకేదో ఒక మంచి పని చేసి పెడతాను అంటావేమో అసలు ఏ ఇంటికైనా లక్ష్మీ కమ్మి అంటారు వీధిలో ఉన్నటువంటి సింహద్వారానికి పైనున్న కమ్మికి లక్ష్మీ కమ్మి అని పేరు తోరణం దానికే కడతారు లక్ష్మీ కమ్మికి తోరణం కట్టారు అంటే ఇంట్లో శుభకార్యం జరుగుతోందని గుర్తు ఎక్కడైనా శుభకార్యం జరగాలి అంటే దానికి అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుందంటే శివుడి పాదముల నుంచి వస్తుంది ఆయన అనుగ్రహించి ఇలా అన్నాడనుకోండి మా ఇంటికి తోరణం కడతారు అంటే మా ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతుందనమాట మా ఇంట్లో శుభకార్యం జరగాలి అని కోరిక ఉందనుకోండి శివానుగ్రహం కలగాలి కలిగితే ఆయన ఇలా అంటే ఎగిరి వచ్చి తోరణం నా ఇంటి లక్ష్మి కమ్మిని పట్టుకుంటుంది ఇంట్లో కోరిక తీరిందని గుర్తు ఏదో నా వంశం పెరగాలి నాకు మనవడ కావాలనుకున్నాను ఆయన ఇలా అన్నాడు తోరణం ఎగిరి వచ్చి పట్టుకుంది నాకు మనవడు పుట్టాడు వాడికి బాలసారి చేస్తాను వంశం వృద్ధిలోకి వచ్చింది చూశాను సంతోషించానని గుర్తు అన్ని శుభములు ఆయన పాదములను ఆశ్రయించున్నాయి ఆయనకి శుభం నువ్వేం చేస్తావు కొత్తగా ఆయన శుభాలు చేయాలి ఆయనకి శుభం చేయడానికి మనం ఎంత వాళ్ళం చెయ్యలేదు చరణయుగలస్తే అఖిల శుభౌం ఈశ్వరా ఇంకా నేను ఇవ్వడానికి నా ఏం లేదు కానీ ఒక్కటి ఉంది దాని చమత్కారం ఏమిటో తెలుసా నా అంత వాణ్ణి నేను నేను నాది అంటుంటుంది అదే మనస్సు ఆ మనసు శంకరామికి మీకు ఇచ్చేస్తాను అది పుచ్చేసుకో ఏమిటి గడుస్తుతాను అంటే నా మనసు మీరు పుచ్చేసుకుంటే నా మనసు మీదైపోయింది కాబట్టి భక్తితో బతుకుతాను కాబట్టి కమర్థం దాంగేహం మమ మనహా నా మనసు మీద ఈ మనసు ఇచ్చేస్తే సంకల్ప వికల్పాలు నేను నాది గొడవలు గోదావరి ఉండవు ఆ మనసు శుద్ధం చెయ్యడానికి ఆ వినయం ఆ భక్తి ఏర్పడడానికి మనుష్య జన్మ సార్థక్యం పొందడానికి భక్తి చేత మనిషి తరించకపోతే ఒక్కసారి ఊపి రాగిపోతే మళ్ళీ ఇటువంటి ఉపకరణం రాదు అని బోధ చెయ్యడానికి సమస్తమైన వాంగ్మయం వచ్చింది ఒక శాస్త్రం చదువుకుంటే కాలుకి కొత్తతనం వస్తుందా చేతికి కొత్తతనం వస్తుందా నడవడిలో కొత్తతనం వస్తుంది నడవడిలో కొత్తతనం వచ్చింది అంటే దానికి అర్థం మనసులో మార్పు వచ్చింది మనసుని మార్చగలిగినది ఏది అంటే గురువు శాస్త్రము ఈ రెండిటి ఎంతో భక్తి ఏర్పడితే చేరే గమ్యము పరమేశ్వరుణ్ణి చేరుకుంటాడు